Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. గులకరాళ్ల పంచాయతీ రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేసింది. విజయవాడలో ముఖ్యమంత్రి కార్యక్రమంలో ఆయన్ని టార్గెట్ చేస్తూ వదిలిన ఒక క్యాటర్బోలా, గులకరాయ, లేకపోతే ఎయిర్ గన్ నుంచి వచ్చిన పదార్థమా, మొత్తానికి ఆయన నుదుటిని తాకి తీవ్రంగా గాయపరిచింది. ఇది వైసీపీ చేయించుకున్న కుట్ర, తెలుగుదేశం ఆరోపణ, జనసేన అభియోగం. బీజేపీ మాత్రం కొంత బ్యాలెన్స్డ్గా జరిగిన దాడిని ఖండిస్తూనే దీని మీద నిష్పాక్షికంగా విచారణ జరిపించాలి అని చెప్పేసి. తెలుగుదేశం జనసేన టోన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. జనసేన కూడా ఏంటంటే జరిగిన దాడిని ఖండించింది, తెలుగుదేశం ఒక అడుగు ముందుకేసింది. ముందుకేసి ఓ పక్క దాడిని ఖండిస్తామంటున్నారు, రెండో పక్క ఇది కుట్ర అంటారు. ఒకవేళ దాడి ఆయనే చేయించుకుంటే, దాడి నిజంగా జరిగి ఉంటే అప్పుడు అది కుట్ర కోణం అందులో రాదు. కుట్ర కోణమే అయితే తెలుగుదేశం దాడి అనే మాట మాట్లాడకూడదు. ఇందులో ఆ రెండిట్లో ఏది అనేది తెలుగుదేశం ఎలా మాట్లాడలేదు అర్థం కావట్లేదు. వాళ్ళ నాలెడ్జ్ సెంటర్ ఈ మధ్యకాలంలో కొద్దిగా పనిచేయట్లే క్రియాశీలకంగా. బహుశా ఎన్నికలు సమీపిస్తున్న వేళ పని ఒత్తిడి విపరీతంగా పెరిగి ఆలోచనలు సరిగ్గా రావటం లేదేమో కానీ ఏదో ఒక దీనికి కట్టుబడి ఉండాలి, ఏదో ఒక అంశానికి కట్టుబడి ఉండాలి. దాడి అంటే దాడి అనే దానికి కట్టుబడి ఉండాలి. ఖండించారు, ఓకే, అయిపోయింది. ఒకవేళ కుట్ర అయితే ఎస్ ఇందులో కుట్ర కోణం ఉంది, దాడి కాదు, వాళ్ళే చేయించుకున్నారు అనే మాట కన్నా కట్టుబడి ఉండాలి. సరే, కూటమిలో కూడా ఈ అంశం మీద ఒక ఏకాభిప్రాయం లేదు. ఒకళ్ళు దాడి అంటారు, ఒకళ్ళు కుట్ర అంటారు, ఇంకోళ్ళేమో వేరే అంశాలు తెర మీద తీసుకొస్తారు. ఇక పవన్ కళ్యాణ్ గారు మాత్రం చాలా ఖచ్చితంగా మాట్లాడారు ఈ విషయంలో. దాడిని ఖండిస్తూనే ఇటువంటి అంశాలు ప్రజాస్వామిక వ్యవస్థకి రేపు పొద్దున ఆ వ్యవస్థ మనుగడకి ఇబ్బంది కలిగించే అంశాలు కాబట్టి వీటిని ఎక్కడో చోట తుడిచేయాలి. ఒక ముప్పై ఏళ్ల క్రితమో నలభై ఏళ్ల క్రితమో బీహార్లో జరిగే సంఘటనల ఆధారంగా మరీ బీహార్ అయిపోయింది, మరీ బీహార్లో ఎలా జరుగుతుందో చూడండి అని చెప్పుకునే రోజులు మన పెద్దోళ్ళ జీవితం మనకి తెలిసేవి, మనం చూడలేదు కాబట్టి ఆ రోజుల్ని. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరో బీహార్గా మారిపోయింది అని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయని చెప్పేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళు పార్టీలుగా అంటున్నారు, ప్రజలు కూడా అంటున్నారు. ముఖ్యమంత్రి ఒక కార్యక్రమానికి వెళ్తుంటే, ఆయన బస్సు మీద అడ్రస్ చేయడానికి వెళ్తుంటే కరెంటు తీసేయటం ఏంటి ఒక పాయింట్. రెండోది, ఎంత హై సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సిన పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం కావటం ఏంటి. మూడు, దీనికి బాధ్యులైన వాళ్ళని ఐడెంటిఫై చేయటంలో జరిగిన జాప్యానికి గల కారణం ఏంటి.
అండ్ అలాగే ఆయన మీద దాడి జరగటానికి స్కోప్ ఉన్న ప్రాంతాల మీద నిఘా ఉంచాల్సిన స్థానిక పోలీస్ యంత్రాంగం ఏమైంది? వీటన్నిటికీ సమాధానం లేవు. ఎందుకంటే సింగ్ నగర్ కొంచెం సెన్సిటివ్ ఏరియా విజయవాడ సిటీలో. అలాంటి ప్రాంతంలో మరి దాడి జరిగి జరిగేందుకు రాళ్లతో ఆయన మీద దాడి జరిగింది, కొంచెంలో కొంచెం తప్పిపోయింది కాబట్టి ఆయన ఎడం కంటికి పైన జరిగింది కాబట్టి అప్పటికి తీవ్ర గాయమే. అదే కంటికి కంటిని టార్గెట్ చేస్తూ చేసినట్టుగా కనిపించింది. అదే జరిగితే ఎంత ప్రమాదం ఏర్పడేది? అంటే ముఖ్యమంత్రికి రక్షణ లేని ఒక వ్యవస్థలో మనం ఉన్నామా? రెండో రోజు చంద్రబాబు గారు మీద కూడా దాడి, రాళ్ల దాడి జరిగే ప్రయత్నం, పవన్ కళ్యాణ్ గారి మీద. సరే, ఆ కుర్రాడిని ఎవరినో ఐడెంటిఫై చేశారు, పట్టుకున్నారు. చంద్రబాబు గారు ఒక మాట అన్నారు, ఏంటంటే క్లెమోర్ మైన్ దాడినే ఎదుర్కొన్నోడిని ఈ రా రాళ్ల దాడి నాకు లెక్క అని. అయ్యా, మీరు ఎదుర్కొన్నారు, మీరు సమర్థవంతులు, మీరు ధీరులు, మీరు వీరులు, ఎదుర్కొన్నారు, బయటపడ్డారు, సంతోషం. కానీ ఎందుకో మీకు సానుభూతి రాజకీయాలు పనిచేయట్లా. ఆ రోజు మరి క్లెమోర్ మైన్ దాడి నుంచి బయటపడిన తర్వాత కూడా మీరు గెలవాల రాష్ట్రంలో. అలాగే మొన్నటికి మొన్న మీరు అరెస్ట్ అయ్యి అదేదో అక్రమ కేసు అని మీరు అంటుంటారు, ఆ కేసులో అరెస్ట్ అయ్యి యాభై రెండు రోజులు జైల్లో ఉన్నప్పుడు కూడా బహుశా వచ్చిన రెండు మూడు రోజుల పాటు ఏవో ఎమోషన్స్ నడిచాయి, కానీ ఇవాళ అది ఎన్నికల ఎజెండా కాకుండా పోయింది. మీకు సానుభూతిలోనో లేకపోతే వివేకానందరెడ్డి హత్య వల్లనో ఆ అంశాన్నే మనం ఎజెండాగా పెట్టుకుని వెళ్తే ఇలాగే ఉంటుంది. మీకంటూ కాంక్రీట్గా ఏం ప్లాన్ ఉంది? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు సృష్టించిన సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కాకుండా ఇంకేం చేశారు? తీసుకొచ్చిన కియా కాకుండా మీరు ఇంకేం చేశారు? రాష్ట్ర జీడిపి పెరగటానికి మీ దగ్గర ఆ రోజు మీరు తీసుకున్న చర్యలు ఏంటి? పర్మనెంట్ రాజధాని కడతారనుకుంటే ఐదేళ్ల పాటు తాత్కాలిక రాజధానిలోనే మీరు నివసించడానికి గల కారణాలేంటి? మూడేళ్ల పాటు సవ్యంగా ఉన్న తర్వాత కేంద్రంతో గొడవపడి ఘర్షణ పడి నల్ల చొక్కాలు నల్ల బెలూన్లతోటి మీరు చేసిన విన్యాసాలు ఏంటి? దాని రెప్రికేషన్స్ ఏంటి? ఇవాళ మోడీకి భయపడి మీరు ఆయనకు మద్దతు ఇస్తున్నారా? మోడీ మీద గౌరవంతో మద్దతు ఇస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం మద్దతు ఇస్తున్నారా? లేదా జగన్మోహన్ రెడ్డిని దించాలనే ఏకైక లక్ష్యంతో మద్దతు ఇస్తున్నారా? These are all the questions. తెలుగుదేశమే ఈరోజు ఎక్కువ సమాధానాలు చెప్పుకోవాలి. జనసేనకి ఆ అంశంతో నిమిత్తం లేదు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా మీరు చేయాల్సిన పోరాటాలు చట్టసభల్లో ఒక్కళ్ళు కూడా లేకుండా, జనసేన ప్రాతినిధ్యం లేకుండా జనసేన చేసింది. చేసి తన క్యాలిబర్ ఏంటో నిరూపించుకుంది. దమ్ము ధైర్యం ఉన్న నాయకుడిగా ఆయన జనంలోకి వెళ్ళి తన సొంత సొమ్ము బో ఈ ఈ బోట్లు కాలిపోయిన కుటుంబాలకి అందజేసి వచ్చారు. ఇదేనే కాదు, చాలా చాలా గుప్తంగా కూడా ఆయన విరాళాలు ఇచ్చారు. ఆయన చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఏం చెప్పినా ఏం చేసినా తాను కష్టపడి సంపాదించిన సొమ్ము తీసి పార్టీకి ఖర్చు పెట్టాడు. కానీ కేవలం రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకతతో నన్ను గెలిపించండి అని మాత్రం ఆయన అడగల. ఇవాళ కూటమి ఒక అనివార్యత కాబట్టి ఆయన తన ప్రచారాంశంలో అదొక అంశంగా తీసుకున్నారు. కానీ వాస్తవంగా ఆయన తగ్గాల్సిన దానికన్నా ఎక్కువ తగ్గి మీతో పాటు కలిసి జర్నీ చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. రెండోది, రాళ్లదాడి అనే అంశాన్ని ఒక నాలుగైదు రోజుల పాటు ఋతురాగాలు సీరియల్లాగా నడిపేసి మీరు దాని నుంచి ఏదో మైలేజ్ పొందాలని చూస్తే తెలుగుదేశానికి ప్రయోజనం నిష్ఫలం. ఇది కాక మీ అబ్బాయి అదేదో ఎర్ర బుక్ అనేది ఒకటి పట్టుకొని తిరుగుతున్నారట, దాంట్లో విషయాలేవో బయట పెట్టేసేయండి. దాంట్లో ఉన్న అధికారులందరి పేర్లు కూడా చదివేసి వీళ్ళందరినీ మేము అధికారంలోకి రాగానే తాట తీస్తామని చెప్పమనండి. దీంట్లో పేర్లున్నాయి, దీంట్లో పేర్లున్నాయని చెబితే జనం నమ్మరు. అసలు మీరు అందులో ఏం రాసుకున్నారు అది కూడా చెప్పండి నిర్మోహమాటంగా. నిజం అందులో నిజాయితీ ఉంటే ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు. రాళ్లదాడి వల్ల వచ్చే సానుభూతితోటి ఓ పది ఓట్లు పెరుగుతాయనుకుంటే అది మూర్ఖత్వం. సో అందువల్ల ఏంటంటే అటువంటి అంశాల నుంచి బయటకు వచ్చి ప్రజలకు ఉపయోగపడే అంశాల గురించి మాట్లాడండి. ఇంకొక అనుమానం ఏంటంటే ప్రజా మేనిఫెస్టోలో మీ సూపర్ సిక్స్ ఉండబోవని తెలుస్తుంది. మీరు ఎప్పుడు కూర్చుంటారు, ఎప్పుడు మేనిఫెస్టో? మే పదమూడేమో తీరా చూస్తే కిటికీ తలుపు తెరిస్తే ఎదురుగుండా కనిపిస్తుంది మే పదమూడు. మీరు ఎప్పుడు చెబుతారు? ముస్లిం రిజర్వేషన్స్ మీద మీ స్టాండ్ ఏంటి? ఎందుకంటే ఉమ్మడిగా మీరు వెళ్తున్నారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ కోసమని ముస్లిం రిజర్వేషన్స్ మీద తన స్టాండ్ని అయితే వెనక్కి తీసుకోదు. మరి మీరు సర్దుకుంటున్నారా, లేకపోతే ఆ ఒక్క అంశం మినహా మిగిలిన అన్ని అంశాల్లో బీజేపీతో మాకు మద్దతు ఉంటుంది అంటున్నారా? ఇంతకీ మేనిఫెస్టోలో మీరు రాసిన అంశాలు ఉంటున్నాయా? ఢిల్లీలో బీజేపీ కార్యాలయంలో తయారైన మేనిఫెస్టోని మీరు కూడా చదివి వినిపిస్తారా? చంద్రబాబు గారు, ఇది చాలా హై టైం, మీరు జనంలోకి రావాలి, ఈ అంశం మీద విస్తారంగా మాట్లాడాలి. ఇంతటి అనుభవజ్ఞులు, నలభై మూడేళ్ల సీనియారిటీ ఈ రాష్ట్రంలో మీ ఒక్కరికే ప్రస్తుతం ఉంది కాబట్టి మీరే దీనికి ధీటైన సమాధానం ఇచ్చి జనాలు కష్టాల్లో ఉన్న జనాలందరినీ మీరు ఇలా హక్కున చేర్చుకొని ఆదరించి కాపాడండి. జనం మీకోసం వెయిట్ చేస్తున్నారు.